వేసవికాలం వచ్చిందంటే చాలు టక్కున గుర్తొచ్చేది ఫ్రిజ్. ఎండ తీవ్రతకు చల్లని నీరు తాగాలనిపిస్తుంది. రిఫ్రిజిరేటర్లో నుంచి ప్లాస్టిక్ బాటిళ్లలో నింపిన నీటిని తాగటం అలవాటు. అయితే దీంతో అనారోగ్యంతో పాటు ఖర్చు కూడా పెరుగుతుంది. కరెంటు వాడకం ఉండకుండా ఆరోగ్యానికి కూడా మంచి చేసే చల్లని నీటిని ఇచ్చే పేదవారి ఫ్రిజ్ ఒకటి ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. పేదవారి ఫ్రిజ్గా పిలువబడుతున్న రంజన్లోని నీటిని తాగితే ఆరోగ్యంతో పాటు డబ్బు ఆదా అవుతుంది. మట్టితో తయారు చేసే ఈ రంజన్కు కరెంటు వినియోగం అవసరం లేదు. నీటిని అందులో పోసి గంటపాటు ఉంచితే చాలు చల్లబడిపోతాయి. ఎండాకాలంలో రంజన్లో నీటిని తాగితే ఆరోగ్యపరంగానే కాదు మరెన్నో ఉపయోగాలతో పాటు వాటి కొనుగోలుతో తయారీదారులకు ఉపాధి కల్పించినట్లు అవుతుంది. రంజన్ల తయారీకి తెలంగాణలోని Adilabad కు ప్రత్యేకత ఉంది. జిల్లాలో అత్యధికంగా వీటిని తయారు చేస్తూ ఉంటారు. దాదాపు ఐదు వేల మంది కుమ్మరి సామాజిక వర్గానికి చెందిన కుటుంబాలు కులవృత్తిని నమ్ముకొని ఏళ్లుగా జీవనం సాగిస్తున్నాయి. రంజన్ల తయారీతోనే అధిక కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. సుమారు రెండు వందల యాభై కుటుంబాలు Adilabad పట్టణంలో రంజన్లు తయారు చేస్తూ ఉంటారు. Adilabad లో తయారైన రంజన్లు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని పలు ప్రాంతాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. దీంతో వేసవి కాలంలో మంచి డిమాండ్ ఉంటుంది. అయితే రంజన్ల తయారీ కోసం ఎంతో కష్టపడాల్సి వస్తూ ఉంటుందంటున్నారు తయారీదారులు. వీటి తయారీలో నాణ్యత కలిగిన బంకమట్టిని సేకరించి పొడిగా కలుపుతారు. నీళ్లతో తడిపిన మిశ్రమాన్ని అలాగే కొద్ది రోజుల పాటు ఉంచుతారు. తర్వాత గుర్రపు లద్ది కలిపి రంజన్లను చేతితో తయారు చేసి ఆరబెడతారు. అలా ఓ క్రమ పద్ధతిలో పేర్చి మంటల్లో కాలుస్తారు. కాల్చిన తర్వాత ఏర్పడే రంధ్రాల నుంచి నీరు బయటకు రానప్పటికీ వాటి గుండా గాలి తగలడంతోనే అతి తక్కువ సమయంలో వాటిలోని నీరు చల్లగా అవుతుంది. విడిగా వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు లభించే రంజన్లు ఎండాకాలంలో మాత్రం మంచి గిరాకీ ఉంటుంది. అయితే ఎండాకాలంలో తప్పించి ఏడాది పొడవునా వాటి విక్రయాలు ఉండవని చెబుతున్నారు. దీంతో తమకు మరో ఉపాధి లేక జీవనం సాగించడం భారంగా మారిందని వాపోతున్నారు. గుర్రపు లద్దెను మహారాష్ట్ర నుంచి దిగుమతి చేసుకోవడం ఖర్చుతో కూడుకున్నదని చెప్తున్నారు. ప్రభుత్వం రంజన్ల తయారీని కుటీర పరిశ్రమలుగా గుర్తించి ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని కోరుతున్నారు.
రంజన్ ఎంతో ఢిల్లీ దాకా ఫేమస్ అయింది. ఇప్పటి వరకు మా రంజన్ కుమ్మరి రంజన్ ఇప్పుడు నీళ్ళు తాగిన వాళ్ళు ఎవరన్నా రంజలే తాగుతారు కానీ అందులో మాత్రం పిరిజలే తాగరు నీళ్లు. ఇప్పటి వాళ్ళే తాగుతున్నారు తెలక. లేకుంటే ఇంతవరకు మన మన మా వయసు వాళ్ళు అయితే ఎప్పుడు తాగలేదు పిరిజల నీళ్లు.
Adilabad ఫేమస్.
ఆ మొత్తం మాకు ఢిల్లీ దాకా పోయినాయి మా రంజన్లు. ఎక్కడంటే అక్కడ మా రంజన్లు మాయ మాకే ఎవ్వరు సుఖ మా రంజన్ శివాయి పిరిజల నీళ్ళు తాగమని కొండపోతుంది. మోడింటి కాడ సుఖ రంజన్లు ఉన్నాయి తాగతందుకు. మోడి సుఖ తాగుతారు రంజన్ల నీళ్ళే.
Adilabad.
Adilabad రంజన్లు అంటే ఎంతో ఫేమస్. మోడికి ఇంకా ఫేమస్ అయింది.
ఆయన ఇంకో తాగుతున్నాడు. ఇప్పుడు తెలిసిన వాళ్ళు అయితే మా రంజన నీళ్ళ లెక్క ఎండ్లో సుఖం ఉండే ఆ నీళ్ళు తాగి వేస్తే.
ఇవి వాటర్ కూల్ గానే ఉంటాయి. మరియు ఇవి గుర్రపు పేడని యూజ్ చేయడం వల్ల చిన్న చిన్న రేణువుల ద్వారా వాటర్ బయటకు వెళ్ళడం ద్వారానే ఈ వాటర్ కూల్ అవుతుంది.
ఎటువంటి వ్యాధులు కూడా
ఎటువంటి వ్యాధులు కూడా దీని ద్వారా రావు. మరి దీనికి బాగానే కష్టం ఉంటది. కాలడానికి మని ఒక మనిషిని పెట్టడానికి పదిహేను వందల రూపాయలు, మట్టికి మూడు వేల రూపాయలు.
ఒక తర్వాత అంటే ఐదు ఐదు సార్లు వేయాలి అవి, అప్పుడు రంజన్ తయారవుతుంది.
ఎట్లా ఉంటాయి నీళ్ళు మాగుంటాయి?
నీళ్ళు ఫుల్ చల్లగా ఉంటాయి సార్. ఇంట్లో నీళ్ళు తాగితేనే మంచిగా ఉంటుంది.
వ్యాధులు ఏమైనా?
వ్యాధులు వీధులు ఏమి లేవు. మట్టి దానికి అంత శ్రేష్టమైనది ఏది లేదు. ఇవి బాగా దూరం పోతారు, అక్కడ మహారాష్ట్ర దాకా పోతాయి, మన తెలంగాణ మొత్తం.
Bureau report, Doordarshan news.